సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి. సకల దేవతారూపిణి గోమహాలక్ష్మి, సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
వైకుంఠపురం దేవస్థానంలో నూతనంగా నిర్మించిన గోశాలను tenali శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శాసనసభ్యులు శివకుమార్ మాట్లాడుతూ ఆలయ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. వెంకటేశ్వర స్వామి వారి భక్తునిగా ఆలయ అభివృద్ధికి చేసిన కృషిలో భాగంగా దేవుని మీద నమ్మకం, ప్రేమ ఉన్న వారికే ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమించినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూతనంగా గోశాలలో ఆవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కంబం సాయిబాబు, పాలకవర్గ సభ్యులు మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి తిమ్మానాయుడు తదితరులు పాల్గొన్నారు. ఆస్థాన విద్వాంసులు విఎల్ఎన్ భట్టాచార్యుల నేతృత్వంలో అలహరి రవికుమార్, శ్రావణ్లు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇదిలా ఉండగా గతంలో గోశాల ఉండేదని, అది మధ్యలో అడ్డంగా ఉండటంతో నూతనంగా పక్కగా ఉండే విధంగా సుమారు 7 లక్షల రూపాయల వ్యయంతో ఈ నూతన గోశాల నిర్మించినట్లు తెలుస్తోంది.
ప్రధానంగా నేను శాసనసభ్యుడైనాక ఈ చిన్న తిరుపతిగా పిలువబడే ఈ వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని భక్తుల యొక్క కోరిక మేరకు, భక్తుల యొక్క సౌకర్యార్థం, అలాగే ఆలయ పవిత్రతను, ఇది చాలా ప్రధానమైనది ఆలయ పవిత్రత అనేది. ఎందుకంటే ఆలయాల్లో రాజకీయాల్లో దేవుడి దగ్గర వికృత చేష్టలు ఉండకుండా చేయాల్సిన బాధ్యత శాసనసభ్యులు, అలాగే బోర్డు ఏదైతే ఆలయానికి బోర్డు వేస్తామో ఆ బోర్డులో ఉండే చైర్మన్ దగ్గర నుంచి మెంబర్స్ వరకు ఈ ఆలయ యొక్క ప్రతిష్టని, ఆలయ యొక్క భక్తుల యొక్క విశ్వాసాన్ని కాపాడే విధంగా నియమించడంలోనే రాజకీయ నాయకుల పాత్ర. అది నేను పర్ఫెక్ట్గా చేశాను. ఈరోజు ప్రధానంగా గోశాలని నిర్మించి ప్రారంభించడం జరిగింది. సుమారు అలా ఈ ఆలయ అభివృద్ధికి ఆ భగవంతుడు నాకు కల్పించిన అవకాశాన్ని నా పాలక మండలి చైర్మన్ సభ్యుల ద్వారా, అలాగే ఈవో తిమ్మానాయుడు గారి పర్యవేక్షణలో ఈ ఆలయాన్ని ఎంతో పవిత్రతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని దాని ప్రసిద్ధిని నిలిపే విధంగా చేసుకొస్తున్నాం, చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఈ పవిత్రని కాపాడటంలో వెంకటేశ్వర స్వామి భక్తులుగా మేమందరం ఆ పవిత్రతని ఇంకా బాగా కాపాడే విధంగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొక్కసారి వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరికీ మనందరికీ ఉండాలని, ఉంటాయని ఆశిస్తున్నాం.
ఓం శతమానం భవతి శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి గోమాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.